భారతీయ జనతా పార్టీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే కమలం బంగారు శృతి గారు వారి కమలం పువ్వు గుర్తుకే ఓటు వేయవలసిందిగా మీకు అందరి ఐజ పట్టణ వాస్తవులకు అభ్యర్థిస్తా ఉన్నాం. ఈ దేశం ఆర్థికంగా, నైతికంగా, భౌతికంగా బలోపేతమైనటువంటి శక్తిగా తయారు కావాలన్నా సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్పి ఈ యొక్క ఐదు సంవత్సరాలలో ఈ దేశాన్ని అభివృద్ధి విషయంలో పరుగులు పెట్టించి ఈ దేశ సమగ్రత కోసం, ఈ దేశ రక్షణ కోసం అడ్డుగా నిలిచి ఈ యొక్క శత్రు మూకల్ని మన మన దేశంలో ఎక్కడా లేకుండా చేసినటువంటి ఈ యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క బలమైన
పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నిక కాబట్టి ఆయన బాటలో నడుస్తూ ఈ యొక్క నియోజకవర్గానికి ఆమె వంతు సేవ చేయాలని ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఓటు అడుగుతా ఉన్నారు. కాబట్టి దయచేసి మా యొక్క విన్నపాన్ని ఆలకించి భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బంగారు శృతి గారి నాయకత్వం, బంగారు శృతి గారి నాయకత్వం. వ్యాపార వాస్తవులందరినీ కూడా, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరినీ కూడా కోరుకుంటున్న ఒకటి, ఈరోజు కేవలం మీకోసం ఇరవై మంది ఓట్లు భారతీయ జనతా పార్టీకి వేసి వేయించవలసిందిగా కోరుతా ఉన్నాము. కాబట్టి దయచేసి మా యొక్క ఈ విషయాన్ని మన్నించి మీరందరూ కూడా మాతో పాటు భాగమై దేశ అభివృద్ధి కోసం మీరందరూ కూడా మనమందరం కూడా నరేంద్ర మోడీ గారికి ఎన్నంటూ ఉండి చేదోడు ఓదోడుగా ఇప్పుడు రథం ఒక సైడ్కి అడ్డగిస్తాను. ఐజా పట్టణ ఐజా పట్టణ ప్రజలకు మరియు అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్లకు ఇక్కడ.
మధ్యలోకి వచ్చి ఈరోజు పార్లమెంటు మెంబర్గా నిలబడినారు. యావత్ జీవితము ఒక చౌకీదారుగా, ఈ దేశ కాపలదారుగా ఉంటారని చెప్పి నరేంద్ర మోడీ యొక్క సైన్యంలో వారసురాలిగా ప్రతిజ్ఞ పూని మన మధ్యలోకి వచ్చినటువంటి బంగారు శృతి అక్కగారిని మీరందరూ కూడా ఆశీర్వదించవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.
ఈ రోజు గోలోంచి సింహముల, మేఘాల్లోంచి మెరుపుల, తూనీరంలోంచి బాణముల, ఉప్పొంగే సముద్రముల ఈ యొక్క నాగర్ కర్నూలు పార్లమెంటు రాజకీయాల్లో వినీశాకాశంలో ఒక ధృవతారగా ఓ సంకర పసిబిడ్డతో ఓ వంకర తలతల మెరుస్తున్నటువంటి కలవాలని ఈరోజు కేసీఆర్ గారు పదహారు మందిని ఎంపీలుగా గెలిపించమని చెప్తా ఉన్నాడు. పదహారు మందిని మాకిస్తే పార్లమెంటులో చక్రం తిప్పుతా అంటున్నాడు. అయ్యా కేసీఆర్, ఇవి నీ ఎన్నికలు కాదు, నీదేమన్నా నేషనల్ పార్టీ, జాతీయ పార్టీ, నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, నువ్వు పార్లమెంటు కూడా నిలబడలేవు. ఏ విధంగా చక్రం తిప్పుతావయ్యా? బొంగరం కూడా తిప్పావు, నీదేమి రాదు. ఈ రోజు జూటాకోర్ అబద్ధాలు చెప్పే బట్టెబాజ్ నువ్వు ఈ దేశానికి. ఈ రోజు నరేంద్ర మోడీ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి దమ్మున్నటువంటి నాయకుడు, నాయకుడిని ఈ రోజు విమర్శిస్తే పుట్టగతులుండవు. నీలాంటి చిన్న చిన్న చితకగాళ్ళు మొత్తం ఈ దేశంలో దోపిడీ చేసి కుటుంబ పరిపాలనతో వేల కోట్ల రూపాయలు జమ చేసుకున్నటువంటి మీరందరూ కూడా ఢిల్లీలో చక్రం తిప్పితే ఈ దేశం కోసం యావత్ జీవితాన్ని దారబోస్తూ ప్రజల కోసం చౌకీదారుగా మారిన నా దేశ కాపలదారుడు నరేంద్ర పోవాలరా, జాగ్రత్త. ఈ రోజు ఎవడో పాకిస్తాన్లో డొల్లా మన దేశం మన సైనికులను చంపితే నరేంద్ర మోడీ గారు ఇమీడియట్ గా వాళ్ళ మీద ప్రతీకారం తీసుకున్నాడు. నా దేశం వైపు కన్నెత్తి చూపితే ఈటిగా జవాబ్ పత్తర్సే నా సైనికులని మీరు ఇది చేస్తే మనం వంద కిలోమీటర్ల లోనికి పోయి బాంబులేసి తీవ్రవాదులను ఈ దేశ సైనికులు ఈ దేశము బార్డర్లో చివరిలో ఉండి మనల్ని కాపలా కాస్తున్నటువంటి ఆ యొక్క సైనికుల త్యాగాన్ని ఈ రోజు అవమానపరుస్తున్నటువంటి దేశ ద్రోహి తీవ్రవాదులు చెప్పినటువంటి ఇంటున్నటువంటి ఈ యొక్క కేసీఆర్ ని తరిమి కొట్టాలా, ఈ యొక్క కారు గుర్తుని మొత్తం పంచర్ చేయాలా నరేంద్ర చేస్తున్నాడు. ఈ దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేసి మన వైపు శత్రువులు కన్నెత్తి చూడకుండా మనల్ని కాపలాదారుడిగా కాపలా కాస్తున్నాడు. అలాంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుద్దాం. కమల పువ్వు గుర్తుని గెలిపించు.
ఎందరో మీ దగ్గరికి వచ్చారు ఓట్లు అడగడానికి, ఓట్లు వేయించుకున్నారు, కానీ కనబడకుండా పో వెళ్ళిపోయారు. నేను అలా కాదు, నేను మీ దగ్గరికి వచ్చాను, మీలో ఒకరిగా ఉండాలనే వచ్చాను ఇక్కడికి. మీ సమస్యలని పరిశీలించి మీ సమస్యలని తగ్గించడానికనే వచ్చాను. మీలో ఒకరిగా ఉండాలని వచ్చాను, మీ మీలో ఒక మనిషిలాగా ఉండాలని వచ్చాను. ఈరోజు మాత జోగులాంబ దర్శనం చేసుకొని పొద్దున ఆమె ఆశీస్సులు తీసుకొని ఈరోజు మొత్తం ఆలంపూరు పర్యటన చేయడం జరిగింది. ఆ క్రమంలో మేము చూస్తూ ఉంటే ఆలంపూర్ అంతా వెనకబడ్డ రీజన్ ఈ మొత్తం పార్లమెంట్ నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఇదే పెద్ద రీజన్ వెనకబడ్డది అని తెలిసింది. నేను ఆయనతోని పర్సనల్గా మాట్లాడాను. మాట్లాడి చెప్పాను, అయ్యా మొత్తం తెలంగాణలో అన్ని పార్లమెంట్లలో ఇది నాగర్ కర్నూలు చాలా వెనకబడ్డ ప్రాంతము అని. ఇక్కడ తొమ్మిది పంతొమ్మిది వందల యాభై రెండు నుండి ఈ నియోజకవర్గం స్థాపించబడ్డది. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు అదే అదే అభివృద్ధి లేకుండగా రీజన్ ఒక్కటే ఉన్నది అని. అయితే ఆయన ఏమన్నారంటే, అమ్మా మీరు అక్కడికి వెళ్ళండి, అభివృద్ధి చేయండి, మీరు అందరినీ కోరండి, మీకు ఆశీర్వాదం ఇవ్వని అని. మీరు పార్లమెంట్కి రండి, నాది నా స్పెషల్ దృష్టి ఈ నాగర్ కర్నూలు మీద ఉంటుంది, దాని అభివృద్ధి మీద ఉంటుంది అని ఆయన వాగ్దానం చేశారు. మనము అది ఆలోచించాలా, ఆయన చేసిన అభివృద్ధి గురించి ఆలోచించాలా. నేను ఇక్కడ మనకి మేజర్ ఒక రైల్వే లైన్ లేదు ఈ నియోజకవర్గంలో, లేదు అభివృద్ధి జరుగుతుంది. ఆ టౌన్లో అభివృద్ధి జరిగిందంటే ఉన్న పక్కన జిల్లాలన్నీ కూడా అభివృద్ధి జరుగుతాయి, పక్కన ఉన్న నియోజకవర్గాలన్నీ అభివృద్ధి జరుగుతాయి. ఇక్కడ రహదారి కల్వకుర్తి నుండి నంద్యాల రహదారి నేషనల్ హైవే కింద దానికి సోమశిల సిద్ధేశ్వర్ బ్రిడ్జ్ అది కూడా ప్రారంభిస్తాము. అది ఆల్రెడీ పేపర్స్ మేము ఢిల్లీకి చేర్చాము. వాళ్ళు ఒకటే కోరారు, మీ దగ్గర నుండి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ వస్తే మేము తప్పకుండా ఆ ప్రాజెక్ట్ని శాంక్షన్ చేస్తాము అని అన్నారు. ఇప్పుడు మన ప్రాంతం అభివృద్ధి కావాలంటే అవన్ అదంతా కూడా మన చేతిలోనే ఉండాలి. మన చేతిలో మనం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని, ఎందుకంటే దేశం కాదు ప్రపంచం అంతా వెయిట్ చేస్తుంది నరేంద్ర మోదీ గారు మళ్ళా ప్రైమ్ మినిస్టర్ అవుతారని. ఒకవేళ ఆయనను బలపరిస్తే మన దేశం అభివృద్ధి. మీ అందరినీ కోరేది, నాకు ఓటు వేయండి, బీజేపీని గెలిపించండి, మోదీ గారిని బల బలాపృతం చేయండి అనేది మీతో కోరుకుంటున్నాను. ఒకవేళ మనకి బలమైన ప్రైమ్ మినిస్టర్ కావాలా, లేకపోతే మాటలు చెప్పి ఊరుకునే ప్రైమ్ ప్రైమ్ మినిస్టర్ కావాలా అనేది మనం తేల్చుకోవాలి. మనకి పని చేసే ప్రైమ్ మినిస్టర్ కావాలి, మనకి అభివృద్ధి చేసే ప్రైమ్ మినిస్టర్ కావాలి. మీ అందరికీ కోరేది, నేను వెనక ముందు ఎవరూ లేరు, నేను ఒక్కదాన్నే. మీ అందరి సమక్షంలో నేను ఒకటి వాగ్దానం చేస్తున్నాను. నా జీవితం మొత్తము ఈ నియోజకవర్గానికి ఈ నియోజకవర్గ అభివృద్ధికి బంధాలు పెంచుకుంటే, అనుబంధాలు పెంచుకుంటే వాళ్ళే నీకు ఆశీర్వదిస్తారని ఆయన చెప్పిన బాటలోనే నేను నడుస్తూనే నడుస్తున్నాను. మీ అందరికీ కోరేది ఒకటే, నన్ను గెలిపించండి, మన నియోజకవర్గం అభివృద్ధిని చాటించండి. మీకు అందరికీ ఒక ఎంతో మంది లీడర్ని చూశారు, టీడీపీని వే టీడీపీకి వేశారు, టీఆర్ఎస్కి వేశారు, లేదా కాంగ్రెస్కి వేశారు. ఈసారి బీజేపీకి వేసి చూడండి, ఈసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి, ఒక మార్పు కోసం అవకాశం ఇవ్వండి. బీజేపీకి ఓటు వేస్తే ఎంత అభివృద్ధి జరుగుతుందో అని మీ కల్లారా మీరు చూసుకోవచ్చు. నేను ఇక్కడున్న పర్టికులర్ ఈ నియోజకవర్గం చెందిన మహిళలకి, ముఖ్యంగా మహిళలకి, అక్కల్లారా మీ అందరికీ తెలుసు, మీ పాత్ర ఒక ఇంటికి చట్టబద్దాలంటే ఎంత ముఖ్యమో ఈ దేశానికి కూడా ఒక ఒక మహిళ.